Hello all, welcome to the Masters Education YouTube channel. నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించి సో ఓపెన్ బీఎడ్ యొక్క ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించిన రిజల్ట్ ఏ విధంగా వెరిఫై చేసుకోవాలి లేదా క్యాండిడేట్ యొక్క రెస్పాన్స్ షీట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్తో పాటు సో క్వశ్చన్ పేపర్లో ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్టయితే వాటికి ఆబ్జెక్షన్ ఏ విధంగా చెప్పాలి అనే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించి so open BEd or in service బీఎడ్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే సో మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. సో ఎవరైతే మనకు యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం మీరు 5th March 2024న ఎగ్జామ్ రాసిన ఆస్పిరెంట్స్ ఉన్నారో, సో మీరు ఈ యొక్క ఓపెన్ బీఎడ్ ఎంట్రన్స్ టెస్ట్ రాసినట్టయితే ప్రజెంట్ మీకు సంబంధించి ఈ యొక్క ఎంట్రన్స్ టెస్ట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి అండ్ మీ యొక్క రెస్పాన్స్ షీట్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనే ఇన్ఫర్మేషన్ అయితే మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. సో దానికోసం మనకి ఇక్కడ డౌన్లోడ్ రెస్పాన్స్ షీట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. దాంట్లో మీ యొక్క డీటెయిల్స్ తోటి లాగిన్ అయ్యి అండ్ ఒకవేళ సో ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ వాళ్ళు రిలీజ్ చేసిన కీలో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మనం ఆబ్జెక్షన్ కూడా చెప్పొచ్చు. ఆబ్జెక్షన్ చెప్పడానికి ఇక్కడ మనకు డౌన్లోడ్ ఆబ్జెక్షన్ ఫీ అనే ఫార్మాట్ అయితే ఉంటుంది. దీనిపైన క్లిక్ చేసి మనం ఆబ్జెక్షన్ కూడా చెప్పొచ్చు. సో ఫస్ట్ అయితే మనం మన యొక్క రెస్పాన్స్ షీట్ అనేది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, నెక్స్ట్ థింగ్ మనకి ఎన్ని మార్క్స్ వచ్చాయనేది ఏ విధంగా తెలుసుకోవాలి అనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. సో దానికోసం అయితే ఇక్కడ డౌన్లోడ్ రెస్పాన్స్ షీట్ పై అయితే క్లిక్ చేస్తున్నాను. Wait for that. And once మనం డౌన్లోడ్ రెస్పాన్స్ షీట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ టాబ్లో ఈ విధంగా సో మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ తోటి అయితే లాగిన్ కావాల్సి ఉంటుంది. మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. Download your so BEd open distance learning సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాలి, రిజిస్ట్రేషన్ నెంబర్ కన్ఫర్మ్ చేసుకోవాలి, డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. In case hall ticket number మర్చిపోయినా అండ్ రిజిస్ట్రేషన్ నెంబర్ మర్చిపోయినా వాటిని ఏ విధంగా రికవర్ చేసుకోవాలని మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తూ మీరు డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకొని జస్ట్ గెట్ రెస్పాన్స్ షీట్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం రెస్పాన్స్ షీట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించిన రెస్పాన్స్ షీట్ అనేది డిస్ప్లే అవుతుంది. That is response sheet అంటే మీరు ఆన్లైన్లో ఎగ్జామ్ రాస్తున్నప్పుడు సో ఏ విధంగా అయితే ఆప్షన్స్ చూజ్ చేసుకోవడం జరిగిందో ఆ ఆప్షన్స్తో కూడిన మీ యొక్క ఓన్ క్వశ్చన్ పేపర్ అనేది మీకు డిస్ప్లే అవుతుంది. దాంట్లో మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయనేది తెలుసుకోవచ్చు. ప్రజెంట్ మార్క్స్ సంబంధించిన డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని మేము గెట్ రెస్పాన్స్ షీట్ పై అయితే క్లిక్ చేస్తున్నాం. Wait for that. And once మనం గెట్ రెస్పాన్స్ షీట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ టాబ్లో ఈ విధంగా సో మనకు సంబంధించి సో బీఈడీ ఎంట్రన్స్ టెస్ట్ యొక్క టోటల్ క్వశ్చన్ పేపర్ అయితే డిస్ప్లే అవుతుంది. మీకు ఇక్కడ రైట్ సైడ్ కార్నర్లో ప్రింట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి సో మీరు ఈ యొక్క క్వశ్చన్ పేపర్ని టోటల్ ప్రింట్ తీసి పెట్టుకోవడం కానీ లేదా పీడిఎఫ్ ఫార్మాట్లో అయితే సేవ్ చేసుకోవచ్చు ఫర్ ఫ్యూచర్ రెఫరెన్స్ కోసం అయితే. అండ్ నెక్స్ట్ థింగ్ ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్టయితే క్యాండిడేట్ యొక్క హాల్ టికెట్ నెంబర్, క్యాండిడేట్ సంబంధించిన నేమ్ అనేది ఉంటుంది. మీరు ఏ సెంటర్లో ఎగ్జామ్ రాశారు, సో మెనీ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే మార్క్స్ అప్టైన్ అయితే ఉంటుంది. సో మీకు బీఈడీ ఓపెన్ బీఎడ్కి సంబంధించిన ఎంట్రన్స్ టెస్ట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయనేది ఇక్కడ చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇచ్చిన క్యాప్చర్ ప్రకారం మనకు 50 మార్క్స్ అనేది ఓపెన్ బీఈడీ ఎంట్రన్స్ టెస్ట్లో అయితే రావడం జరిగింది. మీకు ఈ విధంగా ఎన్ని మార్క్స్ వచ్చాయనేది అక్కడ డిస్ప్లే అవుతుంది. సో దాన్ని బట్టి సో మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, మీ కేటగిరీ ఏంటి అండ్ మీ యొక్క మెథడాలజీ ఏంటి అని మన యొక్క కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్టయితే సో మీకు అనుకున్న కాలేజ్లో సీట్ రావడానికి ఛాన్స్ ఉంటుందా ఉండదా అనేది మేము నెక్స్ట్ డీటెయిల్ వీడియో అయితే చేయగలుగుతాము. That is మీ యొక్క మార్క్స్ని బట్టి మీరు ఇచ్చిన కంటెంట్ బట్టి మేము నెక్స్ట్ వీడియో అయితే చేయగలుగుతాము. అండ్ ఆ తర్వాత మనం స్క్రోల్ చేసినట్టయితే మనకు టోటల్ క్వశ్చన్ పేపర్ అయితే డిస్ప్లే అవుతుంది. దాంట్లో సో వాళ్ళు రిలీజ్ చేసిన కీ ప్రకారం ఆన్సర్ ఏంటి, మీరు ఎగ్జామ్లో పెట్టిన ఆన్సర్ ఏంటి అనేది చూడొచ్చు. సో ఒకవేళ మీరు పెట్టిన ఆప్షన్ కరెక్ట్ అయ్యి ఉండి వాళ్ళు పెట్టిన దాంట్లో మిస్టేక్ ఉన్నట్టయితే, వాళ్ళు రిలీజ్ చేసిన కీలో మిస్టేక్ ఉన్నట్టయితే మనం ఆబ్జెక్షన్ చెప్పడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. దాని గురించి అయితే ఒకసారి తెలుసుకుందాం. Wait for that. And once మన యొక్క మార్క్స్ అనేది వెరిఫై చేసుకోవడం కంప్లీట్ కాగానే నెక్స్ట్ మనం స్క్రోల్ చేసినట్లయితే ఈ విధంగా మన టోటల్ క్వశ్చన్ పేపర్ అయితే డిస్ప్లే అవుతుంది. సో ఇది మనకు present doctor BR Ambedkar open institute వాళ్ళు కండక్ట్ చేసిన ఓపెన్ బీఈడీ యొక్క క్వశ్చన్ పేపర్. ఎవరైతే సో 5th March 2024 రాయడం జరిగిందో మీ యొక్క క్వశ్చన్ పేపర్ ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే సో ఈ యొక్క టోటల్గా మనకు క్వశ్చన్ పేపర్ ఆన్లైన్లో ఎగ్జామ్ రాసేటప్పుడు 4 ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. క్యాండిడేట్ సిస్టమ్ ముందు కూర్చొని సో ఏదో ఒక ఆప్షన్కి అయితే ఆన్సర్ పెట్టడం జరుగుతుంది. సో ఈ విధంగా కీలో వాళ్ళకు కరెక్ట్ ఆన్సర్ ఏదైతే ఉంటుందో దాన్ని మనకి గ్రీన్ కలర్లో టిక్ మార్క్ ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ క్వశ్చన్ మనం అబ్జర్వ్ చేసినట్లయితే దీనికి ఏదైతే థర్డ్ పాయింట్ ఉందో అది కరెక్ట్ అనమాట యాజ్ పర్ కీ ప్రకారం. అండ్ మీరు ఆన్లైన్లో ఎగ్జామ్ రాస్తున్నప్పుడు మీరు ఆప్షన్ ఏది పెట్టారని తెలుసుకోవడం కోసం ఇక్కడ మనకు చూజ్ ఆప్షన్ అయితే ఉంటుంది. క్లియర్గా చూడొచ్చు రైట్ సైడ్ కార్నర్లో చూజ్ ఆప్షన్ వచ్చేసి థర్డ్, అంటే ఆన్లైన్లో ఎగ్జామ్ రాసినప్పుడు క్యాండిడేట్ థర్డ్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. యాజ్ పర్ ప్రకారం కీ ప్రకారం కూడా థర్డ్ ఆన్సర్ కాబట్టి సో ఇక్కడ ఒక మార్క్ అనేది మనకి యాడ్ అవుతుంది. ఈ విధంగా మీరు ఎన్ని క్వశ్చన్స్ అయితే పర్ఫెక్ట్గా పెడతారో వాటికి మార్క్స్ యాడ్ కావడం జరుగుతుంది. అండ్ అన్ని కీ ప్రకారం అన్ని కీలో ఉన్నాయన్ని కరెక్టే ఉంటాయంటే కొన్నిసార్లు కీ కూడా కరెక్ట్గా ఉండదు, రాంగ్ ఉంటుంది. సో మీకు అలాంటి క్వశ్చన్స్ ఏమైనా కనిపించినట్టయితే, that is ఈ యొక్క వాళ్ళు రిలీజ్ చేసిన కీలో ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్టు అనిపించినట్టయితే సో మీరు దానికి ఆబ్జెక్షన్ కూడా చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఫోర్త్ వన్ వచ్చేసి యాజ్ పర్ కీ ప్రకారం ఫోర్త్ వన్ కరెక్టే, అండ్ ఇక్కడ చూజ్ ఆప్షన్ కూడా ఫోర్త్ వన్ కరెక్టే. అంటే ఇలా మీరు కరెక్ట్ పెట్టుకున్నట్టయితే 2 మార్క్స్ అనేది యాడ్ కావడం జరుగుతుంది. ఇలా మీరు ఎన్ని కరెక్ట్ పెడితే అన్ని మార్క్స్ మనకు అక్కడ డైరెక్ట్గా డిఫాల్ట్గా ఇచ్చేసారు 56, 58 ఎన్ని మార్క్స్ వచ్చాయనేది. ఆ విధంగా కూడా మీరు తెలుసుకోవచ్చు. బట్ కాన్ఫిడెంట్ కోసం మొత్తం తెలుసుకోవాలంటే ఇలా చూడొచ్చు. సో వీళ్ళు రిలీజ్ చేసిన కీలో కనుక మిస్టేక్స్ ఉంటే మనం ఆబ్జెక్షన్ అయితే చెప్పాల్సి ఉంటుంది. సో ఆబ్జెక్షన్ ఏ విధంగా చెప్పాలి అనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Wait for that. So మనం బ్యాక్ వచ్చినట్టయితే ఇక్కడ so download key objection format అనేది ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో సో ఈ విధంగా మనకు సంబంధించిన ప్రివ్యూ అయితే ఉంటుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో ప్రజెంట్ వాళ్ళు రిలీజ్ చేసిన కీ ప్రకారం మనకు ఆబ్జెక్షన్ చెప్పడానికి లాస్ట్ డేట్ ఏంటి అంటే సో ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. So on or before 6 PM 9th March 2024 వరకు అయితే మనం ఆబ్జెక్షన్ చెప్పాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి మిస్టేక్స్ ఉన్నట్టయితే ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ వాళ్ళు రిలీజ్ చేసిన కీలో ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్టయితే మనం 9th March 2024 వరకు ఈవినింగ్ వరకు సో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ సంబంధించిన మెయిల్ ఐడికి అయితే. అండ్ ఇక్కడ వచ్చేసి ఆబ్జెక్షన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం రాయాల్సి ఉంటుంది. మెయిల్ ఐడి ఏంటి అనేది నేను ఇక్కడ టెక్స్ట్ అయితే టైప్ చేస్తున్నాను. సో ఆ మెయిల్ ఐడికి మీరు ఫార్వర్డ్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఆబ్జెక్షన్ చెప్పేటప్పుడు మీరు ఏ క్వశ్చన్కి ఆబ్జెక్షన్ అయితే చెప్తున్నారో దానికి సంబంధించిన సీరియల్ నెంబర్ అనేది ఇక్కడ వేయాల్సి ఉంటుంది. అండ్ మీకు సంబంధించిన హాల్ టికెట్ నెంబర్ అనేది రాయాల్సి ఉంటుంది. మీరు ఏ డేట్లో ఎగ్జామ్ అయితే రాశారో ఆ డేట్ రాయాల్సి ఉంటుంది. నేమ్ ఆఫ్ this subject అనేది మీకు సంబంధించిన సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో అది రాయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి question number and question ID అనేది అడుగుతారు. సో మనకి ఇచ్చిన మాస్టర్ క్వశ్చన్ పేపర్ ఏదైతే ఉంటుందో క్యాండిడేట్ది కావచ్చు, అండ్ సేమ్ టైం మీకు రిలీజ్ చేసిన మాస్టర్ క్వశ్చన్ పేపర్ ఏదైతే ఉంటుందో ఏ క్వశ్చన్కి అయితే ఆన్సర్ తప్పు ఉంటుందో దాని యొక్క క్వశ్చన్ ఐడి అనేది మనకు 11 to 12 digits అయితే ఉంటుంది క్వశ్చన్ ఐడి అనేది. ఆ క్వశ్చన్ ఐడి నెంబర్ ఇక్కడ టైప్ చేయాలి. సో that is return ఫామ్లో రాయాల్సి ఉంటుంది. అండ్ ఆన్సర్ ప్రకారం వాళ్ళు ఇచ్చిన ఏంటి ఆన్సర్ కీలో వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ అనేది 1 నా 2 నా 3 నా అనేది ఇక్కడ మనం రాయాల్సి ఉంటుంది. అండ్ మీరు ఏం సజెషన్ చేస్తున్నారు అనేది కరెక్ట్ ఆన్సర్ ఏంటి అనేది ఇక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ జస్టిఫికేషన్ అనేది. సో వాళ్ళు రిలీజ్ చేసిన కీ ప్రకారం ఆన్సర్ తప్పు, మీరు కరెక్ట్ అని చెప్తున్నారు కాబట్టి దానికి జస్టిఫికేషన్ ఏంటి, ఏది మీరు ఏది సోర్స్గా తీసుకొని మీరు ఈ ఆన్సర్ రాంగ్ అని చెప్తున్నారు అనేది ఇక్కడ మనం రాయాల్సి ఉంటుంది. ఇలా టోటల్గా ఫస్ట్ వచ్చేసి మీరు ఎన్ని క్వశ్చన్స్కి అయితే ఆబ్జెక్షన్ చెప్తున్నారో వాటి సీరియల్ నెంబర్ వేయాలి, అండ్ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ వేయాలి, మీరు ఏ డేట్లో ఎగ్జామ్ రాశారనేది ఇవ్వాలి, సబ్జెక్ట్ ఏంటి అనేది ఇవ్వాలి, అండ్ క్వశ్చన్ ఐడి అనేది సో క్వశ్చన్ పేపర్ ప్రకారం ఆ క్వశ్చన్ నెంబర్ ఎంత, దాని ఐడి ఎంత అనేది ఇక్కడ రాయాల్సి ఉంటుంది. తర్వాత వాళ్ళు ఆ క్వశ్చన్కి మీరు ఏదైతే రాంగ్ అని చెప్పారో ఆ క్వశ్చన్కి వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ ఏంటి అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ మీరు ఏం సజెషన్ చేస్తున్నారు, మీరు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఫస్ట్ వన్ అని ఇచ్చారనుకోండి, మీరు సెకండ్ వన్ కరెక్ట్ అంటున్నట్టయితే దానికి ఇవ్వాలి. సెకండ్ వన్ ఎందుకు కరెక్ట్ అనేది ఇక్కడ మనం ఎక్స్ప్లెయిన్ చేసేయాలి, ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా టోటల్గా మనం రెడీ చేసుకొని సో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించిన మెయిల్ ఐడికి అయితే సెండ్ చేయాల్సి ఉంటుంది. ఇది ప్రాసెస్ అయితే మనకు సంబంధించి. ఫస్ట్ థింగ్ మీరు మీ యొక్క డీటెయిల్స్ తోటి లాగిన్ అయ్యి మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయో తెలుసుకోండి. అండ్ నెక్స్ట్ థింగ్ రెస్పాన్స్ షీట్లో ఉన్న ఆన్సర్ కీ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది వెరిఫై చేసుకోండి. ఇన్ కేస్ మిస్టేక్స్ ఉన్నట్టయితే మీరు ఆబ్జెక్షన్ అయితే చెప్పేసుకోండి. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుంది, కుదిరితే మిత్రులకు షేర్ చేయండి. All the best all.